పోవాలంటమ్మా, అలిసిపోయేంత కీర్తన చేయాలంట. మనం భగవన్నామం తిరుమలలో గోవిందా గోవిందా అని గట్టిగా చెప్పమంటే చెప్పి చావరు.
గోవిందా గోవిందా
ఎవరైనా నేను ఆ క్యూ లైన్లో ఉన్నప్పుడు గోవిందా అన్నప్పుడు అంటే నేను సంబరపడి అబ్బయ్యా బతికే ఉన్నారు అంటుంటాను. ఎందుకంటే నువ్వు బతికున్నావు అనడానికి రుజువేంటి? భగవన్నామం చేయడమే. పక్షులు కుక్కలు పిల్లులు చేస్తాయా? రెడ్డి ఎలా కూర్చోవాలి కదా నాన్న, అలా వీపులు తీస్తే ఎలా నాన్న అమ్మ. అందుకని మానవ జీవితం చాలా అరుదైంది. మనస్సు అసలు కుదురులేంది. You catch, ఆయన క్యాచ్ చేశాడు. మానవ జీవితం అరుదైంది, మనసు కుదురైంది కాదు, కుదురులేంది. ఈ కుదురులేని మనస్సుకి ఆ కుదురు వచ్చేది ఎప్పుడంటే కేవలం భగవన్నామం చెప్పినప్పుడే. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
అంతే. అందుకని ఎంత కుదిరితే అంత హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని రోజు జపం చేస్తూ ఉంటే దానన్న ఎక్కడ ఉన్నా మీరు ఉద్ధరింపబడతారు, అది మన రక్షిస్తుంది. అందువలన మానవ జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం అంటే కేవలం దేవాలయానికి వెళ్ళడం కాదు, కేవలం ఏదో చదవడం వినడం కాదు. మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్తారు, if you have time, don't waste your time, chant Hare Krishna, it is very easy అంటారు. అంటే నీకు సమయం దొరికితే భగవన్నామాన్ని జపం చెయ్యి, అది చాలా సులభము, దానికి ఏం ఖర్చు లేదు. కాబట్టి మనం భగవన్నామాన్ని జపం చెయ్యాలి. జపం చేస్తూ చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే జపతో నాస్తి పాతక అన్నారు. జపం చేస్తే ఏమవుతుంది? పాతకం పోతుంది. అన్నిటికంటే మంచి మాట ఏమిటమ్మా? భగవన్నామమే. ఇప్పుడు ఆవిడ పేరేమిటి మన మీకు స్వామివారి సెంటు అందరు రాయండి. ఓకే. ఈ పోతన గారి భార్య చాలామంది వచ్చేస్తున్నారు అతిథులు. వాళ్ళకి పెట్టాలంటే ఇంట్లో గింజలు లేవు. మల్లన్న అని పోతన్ గారు అబ్బాయి, రెడ్డి ఇక్కడ కూర్చున్నాను. మల్లన్న అని పోతన్ గారు అబ్బాయి, అతనికి వాళ్ళ నాన్నగారికి క్లాష్ అయింది. నువ్వు పెద్ద పెద్ద దానాలు చేస్తావు, మనకేమీ లేదు అని ఆయనేమో చాలా శాంతంగా అంతా రామచంద్రమూర్తే చూస్తాడురా అంటారు. ఈ తల్లి బతిమాలుతుంది, ఆయన ఊళ్ళోకి వెళ్ళి కొంచెం బియ్యం తేనైనా ఎవరినైనా అడిగి ధాన్యం అంటే, ఆయన చాలా కోపంగా, మీ ఆయన చెప్పాడుగా రామచంద్రుడు చూసుకుంటాడండి ఇలా అని ఆయన బయటికి వెళ్ళిపోతాడు. అంటే చెడ్డోడు కాదు మల్లన్న, బాధ, అయ్యో నాన్న ఏదో నేల విడిచి సాగు చేస్తున్నాడు అని చెప్పి. పాప ఆవిడ ఏం చేయాలి, భర్త చూస్తే అలాగా, కొడుకు చూస్తే ఇలాగా. ఆవిడ ఏడుస్తూ సీతమ్మ వారిని వేడుకుంటుంది, అమ్మా పరువు దక్కిచ్చమ్మా, బంధువులు వచ్చేస్తున్నారు, నేను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను అని బతిమాలితే ఖాళీ గిన్నెలు ఉంటాయి. <laughs> ఆవిడ అలా ఏడుస్తూ అమ్మవారి దగ్గర ఉంటే ఇంతలో వాళ్ళ పాప వచ్చి, అమ్మా అమ్మా ఇలా రావే అని చేయి పట్టుకు తీసుకెళ్తుంది. తీసుకెళ్తే అన్ని గిన్నెల్లో పూర్తిగా ప్రసాదం ఉంటుంది. ఆవిడ ఏడుస్తుంది. ఆ ప్రసాదాలు, అన్నాలు, పప్పులు, కూరలు, సాంబార్లు అవన్నీ పంచుతూ ఉంటే అవి నిండిపోతుంటాయి. ఎంత పంచితే అంత అక్షయపాత్ర అయిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నారాయణుని నమ్మి ఎవ్వడు చెడిపోలేదు. అందుకే అన్నమయ్య చెప్తారు, ఏ పురాణముల ఎంత వెదికినా శ్రీపతి దాసులు చెడరెన్నడును. ఏ పురాణమైనా వెతకండి, శ్రీపతి దాసులు ఎప్పుడూ చెడిపోరు. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా రామనామము రామనామము రమ్యమైనది రామనామము, కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము, నారదాది మహామునీంద్రులు నమ్మి కొలచిన రామనామము. కాబట్టి ఈ రామనామం, ఈ భగవన్నామం అలిసిపోయే వరకు చేయాలంట. ఎప్పుడైనా శాస్త్రం ఏం చెప్తుందంటే అతిథి అభ్యాగతో విష్ణువు అని చెప్తుంది. అంటే అతిథి మనకి విష్ణు స్వరూపం అని చెప్పారు. అలాగే శాస్త్రంలో సాధూనాం దర్శనం క్షీణే పాపం అన్నారు. సాధువు దర్శనం చేస్తే పాపం క్షయమైపోతుందంట.
సాధు అంటే ఎవరు మరి? అది కూడా చెప్పాలి కదా. భగవద్గీతలో చెప్పారు, ఎవరైతే విడువక హరిని హరిదాసుని పట్టుకుని ఉంటారో వారే సాధువు. కాబట్టి ఎప్పుడూ భగవన్నామం చెయ్యండి, ఎప్పుడూ భగవంతుడి సేవ చేయండి, ఎప్పుడు భగవంతుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవడానికి సిద్ధంగా శుద్ధంగా.
సిద్ధంగా ఉండాలి.
అర్థమైందమ్మా? బోర్డులు కనబడుతున్నాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా సిద్ధం సిద్ధం అని.
సిద్ధం.
దేనికి సిద్ధమో నాకు తెలియదు, కానీ మనమైతే సిద్ధం కావాలి. భగవంతుడు పిలిస్తే వెంటనే వెళ్ళిపోవాలి. దానికి మనం సిద్ధం. సిద్ధం అంటే ఏంటి? శుద్ధం అమ్మ. అమ్మ అందుకని భగవన్నామం చేద్దాం, సంతోషంగా ఉందాం అమ్మ. ఈ పృథ్వీ పైన పుట్టినందుకు, పృథ్వీరాజుకు నాయనమ్మ అయినందుకు నారాయణ నామం చేస్తూ సంతోషంగా ఉండండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అమ్మా ఉండనా మరి?
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.
అమ్మా అమ్మ నమస్తే.
నమస్కారం స్వామి.
సంతోషం కదమ్మా?
అయ్యా సంతోషం.
ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేసిందో ఇప్పటికయింది, మరి ఏం చేస్తాం?
అయ్యా
అమ్మ సంతోషం తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
నాన్న నాన్న సంతోషం. చలో వెళ్ళు వెళ్ళు వెళ్ళి లోపల పెట్టాను ప్లీజ్.
Guruji phone.
For Dharma, Varma for Dharma. మనం అది చేయక కదండి. ఆదివారం నాడు వస్తే అల్లుడు పేదలు వచ్చినాయి, ఆ పేదలు వచ్చినాయి అంటాం. నిన్న ఎక్కడికి వెళ్ళామని దాచేపల్లి వెళ్ళాం. వాళ్ళు బాధపడుతున్నారు ఆ తల్లులు. ఏంటంటే అది ఫోన్ చేశారు చూడు, అడ్రస్ చెప్పు, cut చేయి, Cut చేసి మళ్ళీ చేయి.
You have dialed is currently busy. Please try.
వాళ్ళు చేస్తారు, వెయిట్ చేయండి అది. అయితే వాళ్ళు ఈ రాముల వారి ప్రతిష్టా కార్యక్రమం సందర్భంగా నగర సంకీర్తన చేయడానికి వెళ్ళారు మైకుతో.
ఓకే.
వెళ్తే ఆ మైకు ఎవరిదే? ముస్లింలది.
షామియానా షాప్ వాడు.
ఓకే, సౌండ్ సిస్టమ్ వాళ్ళదే.
సౌండ్ సిస్టమ్ వాడు.
అతను మసీదు రాగానే మైక్ ఆపేశాడు.
ఓ.
అతను ఆపడం ధర్మం, న్యాయం.
హ్మ్.
కానీ మన చవట్లున్నారే, అంటే పొలానికి పనిచేసే ఎద్దులు ఉంటాయి తెలుసు కదా సార్.
హ్మ్. హ్మ్.
పొలానికి పనిచేసే ఎద్దుల వలన సంతానోత్పత్తి ఉండదు తెలుసుగా, కొట్టేస్తారు కింద.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎక్కువ మంది హిందువులు వాళ్ళే.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి హిందువులు ఏ అబ్బే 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 సో కాబట్టి ఈ దేశం మరోసారి మొక్కలైన పాడైన ఆ దోషం ఈ దొంగ హిందువులదే, ఈ దొంగ హిందువులదే, ఈ దొంగ హిందువులదే
అవును.
సార్. అందుకని సండే మీరు ఫిక్స్ అయిపోండి. నగర సంకీర్తన ఓకే, ఉదయం 7 o'clockకి చెప్పండి.
అద్భుతంగా ఉదయం.
నేను కొన్ని 2 నెంబర్లు పెడతాను, వాళ్ళని కుదిరితే వాళ్ళని రమ్మండి.
అలాగేనండి, తప్పకుండా.
హరే కృష్ణ సార్, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
స్వస్తి స్వస్తి.